నా తోడు నడుచును. ఈ దినం సదా నా యేసుకే సొంతం. నా నాథుని ప్రసన్నత నా తోడు నడుచును. రానున్న కాలము కలతనివ్వదు. రానున్న కాలము కలతనివ్వదు. నా మంచి కాపరే సదా నన్ను నడుచును. నా మంచి కాపరే సదా నన్ను నడుపును. ఈ దినం సదా నా యేసుకే సొంతం. నా నాథుని ప్రసన్నత నా తోడు నడుచును. ఎడారులు లోయలు ఎదురు నిలిచిన, ఎన్నడెవరు నడువని బాటలైనను. ఎడారులు లోయలు ఎదురు నిలిచిన, ఎన్నడెవరు నడువని బాటలైనను. ఎన్నడూ నాదు హృదయము, ఎన్నడెన్నడూ నాదు హృదయము. నా యేసుగా నన్ను నడిచెను. గాయపడిన యేసయ్య నన్ను నడిచెను. ఈ దినం సదా నా యేసుకే సొంతం. నా నాథుని ప్రసన్నత నా తోడు నడుచును. రానున్న కాలము కలతనివ్వదు. రానున్న కాలము కలతనివ్వదు. నా మంచి కాపరే సదా నన్ను నడుచును. నా మంచి కాపరే సదా నన్ను నడుపును. Thank you, praise.
Very good.